రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మురళీమోహన్. మనం వచ్చేసి పెద్ద కొట్టాల గ్రామంలో ఉన్నాము. వారికి ఎంటెక్ మరియు గోల్డ్ బ్లాక్ వరిలో డెమో చేపించడం జరిగింది. ఆ డెమో యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉందో రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
హలో, మేము ఆయన ఇచ్చిన మందులు వేసినాం సార్. ఇప్పుడు దానికి ఇది మా ఆశయానికి ఈశానికి వారంది. ఈ పిలకలు 50-60 పిలకలు ఉన్నాయి, అవి ఒక 40 పిలకలు ఉన్నాయి. అది సార్.
కాదు పెద్ద, మీ పేరు ఏం పేరు?
నా పేరు గోపిశెట్టి వెంకటశెట్టి, పెద్దకొట్టాల,
మీదే ఊరు? మీరు ఏ మండలం ఇది?
నంద్యాల మండలం.
నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కదా. మీకు ఎంటెక్ గోల్డ్ బ్లాక్ అనేది ప్రోడక్ట్ మీకు డెమో చేయించినాం కదా.
ఆవు చేయించినారు.
డెమో చేయించి ఎన్ని రోజులు అయింది ఇప్పటికి?
17 రోజులే కాదు, 17 12 రోజులు అయింది సార్.
12 రోజులు అయింది. 12 రోజులు అయింది.
12 రోజులకు
12 రోజుల్లో మీకు వాడిన దానికి వాడని దానికి ఏం తేడా గమనించారు మీరు?
అదే ఇది బాగుంది, అది ఏరే బాగు ఏరే లేదు ఉంది సార్. అది మేము వేయలే, వేసినాం
దీంట్లో గంట గుళికలు ఏం వేయలేదు కదా మీరు? దాంట్లో గంట గుళికలు వేసారా? దాంట్లో గంట గుళికలు యూరియా, డిఏపి ఇవన్నీ వేసారు.
అన్నీ వేసినాం.
దీంట్లో మాత్రం గంట గుళికలు వేయలేదు.
గంట గుళికలు వేయలే, మీరు ఇచ్చిన మందు డిమో చేసినది
మేము డెమో చేయించినా మాత్రమే చేసినారు మీరు.
వేసినాం. ఇవ్వండి
అయితే దానికి దీనికి ఒక 20 పిలకలు ఎక్కువనే ఉన్నాయి దానికంటే.
ఉన్నాయి పొల పైరు కూడా ఇది పోసే, ఇది పుడిసే లెక్క ఉంది.
అంటే బాగా ఇది బాగుంది,
అంటే ఇది బాగుంది పోసేయి, పుడిసే అనేది అంత కమ్మింది,
అది బాగాలేదు. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఈ మొక్క ఆరోగ్యంగా ఉందా ఇది?
ఆరోగ్యంగా ఉంది.
తర్వాత ఎన్ని పిలకలు ఉన్నాయి దీంట్లో?
60 పిలకలు ఉన్నాయి, 40 ఉన్నాయి.
దాంట్లో ఎన్ని పిలకలు ఉన్నాయి? దాంట్లో 40 పిలకలు ఉన్నాయి, దీంట్లో 60 పిలకలు ఉన్నాయి. మీకు కనపడుతుందా 60 పిలకలు?
కనప అవి కనపడుతున్నాయి. అవి చిన్నగా ఉంది ఎందుకంట ఇది పాలు కొట్టుకునేది కదా.
ఇది పగలగొట్టుకుందే. మీరు పిలకలు ఎంచారా దీంట్లో?
ఎంచినాం ఇప్పుడు 60 ఉన్నాయి, 40 ఉన్నాయి.
ఇప్పుడు ఎంచారా? ఎన్ని ఉన్నాయి పిలకలు దీంట్లో? 60 పిలకలు ఉన్నాయి. దాంట్లో ఎన్ని ఉన్నాయి? 40 ఉన్నాయి. ఇప్పుడు ఎంటెక్ అనే ప్రోడక్ట్ ప్రతి రైతు వాడుకుంటే బాగుంటుందే?
ఇది బాగానే ఉంటుంది. ఇది మాకు ఇచ్చింటే మేము వేసినాము. ఒక 20 సెంట్లకే, 20 సెంట్లకి వేసినాం, రెండు కలిపేసినాం.
20 సెంట్లకి వేసినారు. ఇది రెండు కలిపి వేసినారు ఆ రోజు? ఇవి రెండు కలిపి వేసినారు కదా ఆ రోజు. అయితే ఇప్పుడు మీకు రిజల్ట్ బాగుందని ప్రతి రైతు చెప్పగలుగుతారా?
గ్యారంటీగా కావాల్సింటే చూసుకొని పోమాను, వచ్చి సూర్యునంది ముందల చూసుకొని పోవచ్చు.
గ్యారంటీగా చెప్పగలుగుతారా? మీకు కావాలంటే చూసుకొని పోవచ్చు, అంతే. మీకు ఆ డౌట్ ఉంటే కూడా చూసుకొని పోవచ్చు, చెప్పవచ్చు మీరు. ఓకే పెద్ద,
అవతల అక్కడ వేయంది ఇవతల వేసినది ఉంది. అది
మా కంపెనీకి మీరు ఏమైనా చెప్పగలుచుకున్నారా?
కంపెనీకి ఏం తెలుసు కదా, అదే ఇంకా మేము ఇప్పుడు కొత్తగా కదా, ఆయన చెప్పినటివి వేయాలని అవతల దానికి కూడా అనుకుంటున్నా.
మీరు ప్రతి వేరే దాన్ని కూడా వేయాలనుకుంటున్నారు.
మిరప వేసిన, మొక్కజొన్న వేసిన,
30 ఎకరాలకి వేద్దామని అనుకుంటున్నారు మీరు. ఓకే.
మిరపకి వేసిన, ఇప్పుడు మిరపకి వేయాలని అనుకుంటున్నా. 3 ఎకరాలు వేసిన ఇన్ని చూడండి ముందల. దానికి వీళ్ళు చెప్పినప్పుడు ఇంకా ఇది తాపటిప్పుల రౌండ్లో వేయాలనుకున్నా.
ఈ రౌండ్లో వేద్దామని అనుకుంటున్నారు. మనది దీంట్లో ఎంటెక్ అన్న ప్రోడక్ట్లో మనకు ఫస్ట్ ఇది వేసుకోవడం వల్ల గంట బారవడం కానీ, వేరు వ్యవస్థ కానీ, ఆకు అనేది దాదాపు 45 రోజుల నుంచి 60 రోజుల పాటు మీరు ఈ పంట తేడా గమనించారా మీరు? ఇది ఎంత నలుపు ఉంది, ఇది ఎంత నలుపు ఉంది చూసారా మీరు?
2 నెలలకు జాస్తి అయింది సార్.
ఇది పెద్దగా అయినా కూడా దీనికి అన్ని పిలకలు అవి చూసారా మీరు?
మెంచలే.
ఇది దీంట్లో ఇది ఎంత పెద్దగా కూడా ఇది ఆకు నలుపు చూసాను అనుకో, ఇది ఎంత పసుపచ్చగా ఉంది చూసారా మీరు? ఇది ఎంత నలుపుగా ఉంది?
ఇది నలుపు ఉంది.
అట్లా.
ఒక గంట పాలు కొట్టుకునేది.
ఇది అట్లా దీంట్లో దీనికి ఏం తేడా అంటే మనకి 60 రోజుల పాటు నలుపుగా ఉంటుంది అనమాట దీంట్లో.
ఇది కోసుకు వచ్చాడు. అది ఈ పైరు.
దీంట్లో 60 రోజుల పాటు నలుపుగా ఉంటుంది కాబట్టి ప్రతి రైతు వాడుకుంటే వరిలో ప్రతి ఫస్ట్ దఫా కానీ, రెండో దఫా కానీ, మూడో దఫా కానీ ఎరువులలో ఎకరాకి 8 కేజీల చొప్పున ఎంటెక్, తర్వాత వచ్చేసి ఈ ఎంటెక్ కలిపి చల్లడం వల్ల ప్రతి ఎకరాకు ప్రతి ఫస్ట్ దఫా కానీ, రెండో దఫా కానీ, మూడో దఫా కానీ ఎరువులలో వరికి ప్రతి ఎకరాకు 8 కేజీలు చొప్పున ఎరువులో కలిపి చల్లడం వల్ల మన గంట బాగా రావడం కానీ, ఆకు నలుపు 45 రోజుల నుంచి 60 రోజుల వరకు నలుపు ఉండడం కానీ, గ్రోత్ కానీ, మెత్తదనం కానీ, వేరు వ్యవస్థ కానీ, గంట బాగా రావడం కానీ బాగుంటుంది. ఈ రైతే వాడినాడు, రైతుకే డెమో చూపించినాం. ఇదంతా మీరు చూడొచ్చు అనమాట. Thank you అండి.